రాష్ట్ర వ్యాప్తంగా కేజీ నుండి పీజీ వరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని జూలై పదవ తేదీన విజయవాడ ధర్నా చౌక్ నందు జరుగు మహాధర్నాను జయప్రదం చేయాలని పీడీఎస్యూ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం అంకన్న పిలుపునిచ్చారు. ఆదివారం కడప నగరంలో సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహంలో గోడపత్రికల ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తయింది. విద్యారంగ సమస్యలు అపరిష్కృతంగానే మిగిలి ఉన్నాయి. ఈ కార్యక్రమంలో పీడీఎస్యూ జిల్లా నగర నాయకులు యశ్వంత్, రమణ, నరేష్, రాజేష్, చంద్రశేఖర్, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జూలై పదో తేదీన మహాధర్నా విజయవాడలో నిర్వహించబోతున్నాం పీడిఎస్యు ఆధ్వర్యంలో. అందులో భాగంగా కడప నగరంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహంలో గోడపత్రాల ఆవిష్కరణ పీడిఎస్యు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుతూ ఈ ఆందోళన నిర్వహించడం జరుగుతుంది. పదో తేదీన విద్యార్థులు, యువకులు వచ్చేవారు అందరూ పీడిఎస్యు సంబంధిత రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకాకుళం నుంచి అనంతపురం జిల్లా వరకు అన్ని ప్రాంతాల నుంచి హాజరవుతున్నారు. ప్రధానంగా విద్యార్థులు సాంఘిక సంక్షేమ శాఖ వసతి గృహాలలో ఉన్న ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జీలు పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు కూడా పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడంతో దాదాపు చాలామంది సర్టిఫికెట్లు కూడా కోర్సులు అయిపోతే యాజమాన్యాలు ఇవ్వడం లేదు. వాళ్ళకి ఇచ్చేటట్లు రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలా, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేసేటానికి చర్యలు తీసుకోవాలని పీడిఎస్యుగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రధానంగా కార్పొరేట్ ప్రైవేట్ పాఠశాల అక్రమ అడ్మిషన్లు అరికట్టాలని ఈ జిల్లాలో అయినటువంటి ఆర్జేడీ గారికి కానీ, లేకపోతే డిఈఓ గారికి కానీ, డిప్యూటీ డిఈఓ గారికి కానీ, అదేవిధంగా పక్కన జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అనేక పత్రాలు కానీ ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది. ఎటువంటి ఏ కూతవేటలో దూరంలో ఉన్న రాయచోట్లో వదులుకొని ఈ ఆర్జేడీ ఆఫీసులో వారికి సంబంధిత ఆఫీసులు ఉన్నాయి, ఎంఈఓ ఆఫీసులు, డిప్యూటీ డిఈఓ ఆఫీసులు, వాళ్ళ ఇతర ఆఫీసులు ఉన్నాయి. విద్యాశాఖ కార్యాలయం కేవలం కూతవేట దూరంలో ఉన్న పాఠశాలలకు కూడా తనిఖీ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ నెల పదో తేదీన ఈ ధర్నాలో ఉద్యమంలో ఈ రాయచోటి కడప ఉమ్మడి జిల్లా సంబంధించిన విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కూడా ఈ సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తాం అని తెలియజేస్తున్నాం. అంకన్న, పీడిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.